నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. సెంటిమెంట్స్ మూఢనమ్మకాలే అయినప్పటికీ జనాలు మాత్రం వాటిని బాగా ఫాలో అవుతారు. సినీ ఇండస్ట్రీలో అయితే ఈ సెంటిమెంట్ కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాగా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి బరిలో బాలకృష్ణ, ramcharan ఉన్నారు. వీరిని victoryvenkatesh భయపెడుతున్నాడు. పెద్దగా ఫామ్ లో లేని వెంకీ వాళ్ళిద్దరిని కలవరపాటు చేయడానికి కారణం ఏంటని మీకు సందేహం రావచ్చు. కారణాలు తెలిస్తే మాత్రం మీరు షాక్ అయి తీరాల్సిందే. రెండు వేల పంతొమ్మిది సంక్రాంతికి vinayavidheyarama, ఎన్టీఆర్ కథానాయకుడు ఎఫ్ టూ చిత్రాలు విడుదలయ్యాయి. నందమూరి తారక రామారావు బయోపిక్ కావడంతో ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాపై అంచనాలు భారీగానే ఏర్పడ్డాయి. ఇక బోయపాటి శ్రీనుతో ఫస్ట్ టైం ramcharan చేయి కలిపాడు. vinayavidheyarama ప్రోమోలు, ట్రైలర్ కూడా విశేషంగా జనంలో ఆకట్టుకోవడం హైప్ నెలకొంది. ఇక వెంకటేష్, వరుణ్ తేజ్ల మల్టీ స్టారర్ ఎఫ్ టూ ఎలాంటి అంచనాలు లేవు. దర్శకుడు అనిల్ రావిపూడికి అప్పట్లో చెప్పుకోదగ్గ ఫేమ్ కూడా లేదు. భారీ అంచనాల నడుమ విడుదలైన vinayavidheyarama, ఎన్టీఆర్ కథానాయకుడు చిత్రాలకు ఎఫ్ టూ మూవీ జలక్కిచ్చింది. బాలయ్య, ramcharan చిత్రాలు డిజాస్టర్ టాక్ తెచ్చుకున్నాయి. vinayavidheyarama మూవీలో కొన్ని సీన్స్ ని విపరీతంగా ట్రోల్ చేశారు. ఇక ఎన్టీఆర్ కథానాయకుడు పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. కనీసం ఓపెనింగ్స్ కూడా రాలేదు. మరోవైపు F two blockbuster talk అయితే out and out comedy family entertainer గా తెరకెక్కిన ఎఫ్ టూ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. వెంకటేష్, వరుణ్ల కెరియర్ లో బిగ్గెస్ట్ హిట్ గా ఎఫ్ టూ నిలిచింది. కామెడీ బాగా పేలడం మూవీని ఎక్కడికో తీసుకువెళ్ళిపోయింది. కాగా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి కూడా బాలయ్య, రామ్ చరణ్లతో వెంకీ అమీతుమీ ఆడుతున్నారు. జనవరి పదిన gamechanger, పన్నెండున dakumaharaj, పద్నాలుగున సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలు విడుదల కానున్నాయి. ఇక ఎఫ్ టూ దర్శకుడు అనిల్ రావిపూడితో వెంకీకిది హ్యాట్రిక్ మూవీ. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిది సీన్ రిపీట్ అయితే బాలయ్య, రామ్ చరణ్లపై వెంకటేష్ పై చేయి సాధించవచ్చు. నితిన్ రాబిన్ హుడ్ సైతం సంక్రాంతికి విడుదల చేసే ఆలోచనలో ఉన్నారని సమాచారం. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.